తూర్పుగోదావరి జిల్లా అనపర్తి రణరంగంలా మారింది. ఇక్కడి టికెట్ బీజేపీకి కేటాయించడంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఫైర్ అవుతున్నారు. పెట్రోల్ పోసుకుని ఇద్దరు కార్యకర్తలు ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డారు. టీడీపీ కరపత్రాల్ని తగలబెట్టారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటికి భారీగా నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. నల్లమిల్లి అనుచరుడు ఆయన ఇంటిపైకి ఎక్కి ఆత్మహత్య యత్నానికి పాల్పడడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. మరోవైపు తన కార్యకర్తలు కాలర్లు ఎగరేసేలా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని నల్లమిల్లి చెబుతున్నారు. తనకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు వివరిస్తానని అంటున్నారు.
దయచేసి ఆవేశాలకు లోను కావద్దు. ఎవరి పైన ఉన్నది? బాబు, పైకున్న వాళ్ళు ఎవరో దిగండి. మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ ఇక్కడ జరిగిన పరిణామాలు ఎవరు ప్రధాన కారణం అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీని అనపర్తి నియోజకవర్గంలో భూస్థాపితం చెయ్యాలి అని వైసీపీ ఆడిన కుట్రలో ఇవాళ ఇక్కడ తెలుగుదేశం బలైపోతా ఉంది పరిస్థితి వచ్చింది. దాన్ని మనం కాపాడుకోవలసిన బాధ్యత మనందరి పైన ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మీ కుటుంబం లేకపోతే తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. అందుకోసం తెలుగుదేశం పార్టీని రక్షించే బాధ్యత మీకు ఇష్టం ఉన్నా లేకపోతే.